Hi hello friends, welcome back to our channel N S C agencies waterproofing. ఇక్కడ కనిపిస్తుంది కదండి, అది నా వాట్సాప్ నెంబర్. మీలో ఎవరికి ఏ ప్రాబ్లం ఉన్నా కూడా ఫొటోస్ వాట్సాప్కి పంపించండి, నేనే ఫ్రీగా ఉన్నప్పుడు కాల్ చేస్తా, సరేనా? ఇక వీడియో ఏంటంటే, సాధారణంగా ప్రతి ఒక్క ఇళ్లలో మనకి ఈ విధంగా డ్యామేజ్ అవుతుంది. దాన్ని రిపీటెడ్గా మనం ఎలా చేసినా కూడా మళ్ళీ సేమ్ ప్రాబ్లం అనేది రిపీట్ అవుతుంది. సో ఈ వీడియోలో దాన్ని మనం ఏ విధంగా చేసుకుంటే బెటర్గా ఉంటుందో తెలుసుకుందాం. ఫస్ట్ మనకి ఎక్కడైతే లూజ్ పార్టికల్స్ అంటే ఊడిపోవడానికి రెడీగా ఉంటుందో దాన్ని ఈ విధంగా సు హ్యామర్ అండ్ సీజల్తో అయితే రిమూవ్ చేసుకోవాలండి, సుత్తశానంతో. ఇది ఇలా రిమూవ్ చేసుకున్న తర్వాత మొత్తం టెస్టింగ్ చేసుకోవాలి మనం. అంటే హాలో సౌండ్ వస్తుందా లేకపోతే స్ట్రాంగ్ గట్టిగా ఉందా అనేది ఒకటికి రెండు సార్లు మీరు చెక్ చేసుకొని, ఆ తర్వాత శాండ్ సిమెంట్తో కాకుండా మనకు కొన్ని మంచి కెమికల్స్ మార్కెట్లో అవైలబుల్ ఉన్నాయి. సో వాటితో చేసుకుంటే ఇంకా బెటర్గా ఉంటుంది. ఈ శాండ్ సిమెంట్ అంటే ఇసుక సిమెంట్తో చేయడం వల్ల ఏమవుతుందంటే రిపీటెడ్గా మళ్ళీ ఊడిపోయే ఛాన్సెస్ ఉంటాయి. ఇంకొకటి, ఫస్ట్ మనం పైన వాటర్ ప్రూఫింగ్ ట్రీట్మెంట్ చేసుకున్న తర్వాత కింద ఈ విధంగా మనం రీప్లాస్టింగ్ చేయించుకుంటే మనకి బెటర్గా ఉంటుంది. అంతేగాని మనం వాటర్ ప్రూఫింగ్ ట్రీట్మెంట్ లేకుండా డైరెక్ట్ చేస్తే సేమ్ ప్రాబ్లం మళ్ళీ రిపీట్ అయ్యే ఛాన్సెస్ మనకు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఉందన్నమాట. ఇక ఎక్కడైతే హాలో సౌండ్ వస్తుందో అది మొత్తం రిమూవ్ చేసుకున్నాం ఈ విధంగా. ఇక్కడ చూడండి, మనకు అక్కడక్కడ చాలా రస్ట్ అయితే హెవీగా పట్టేసింది అనమాట. ఈ రస్ట్ మొత్తం హెవీగా పట్టేసింది మనకు. ఇక ఈ విధంగా రిమూవ్ చేసుకున్న తర్వాత మనకి నెక్స్ట్ స్టెప్ ఏంటంటే, ఈ రస్ట్ ఎక్కడైతే తుప్పు ఎక్కువ ఉంటుందో దాన్ని ఐరన్ బ్రష్ మనకి మార్కెట్లో థర్టీ రూపీస్ ఫార్టీ రూపీస్కి అవైలబుల్ ఉంటాయి. దాంతో మనం రబ్ చేసుకోవాలి. అంటే మొత్తం రుద్దేసేయాలన్నమాట. ఏ రాడ్ ఎక్కడైతే తుప్పు పట్టిందో అక్కడంతా మనం రబ్ చేసుకోవాలి ఒకసారి. ఎలా అంటే ఇక్కడ చూపిస్తా చూడండి, ఈ విధంగా రబ్ చేసుకోవాలి. ఇలా రబ్ చేసుకుంటే ఏమవుతుందంటే ఎక్కడైనా లూజ్ పార్టికల్స్ అంటే ఎక్కువ రస్ట్ ఉంటే అది కింద పడిపోతుంది. దాని తర్వాత నెక్స్ట్ ఏంటంటే మనకు ఇక్కడ కనిపిస్తున్న విధంగా మనం జింక్ ప్రైమర్ అప్లికేషన్ చేయాలి. ఇక్కడ చూడండి, మనం వేసిన వెంటనే నురుగు వస్తుంది. సో ఇక్కడ ఇది అప్లై చేయడం వల్ల ఏమవుతుందంటే రాడ్కి ఏదైతే రస్ట్ ఉందో అది మొత్తం కింద పడిపోతుంది మనకి. ఈవెన్ కొత్త రాడ్ లాగా కనిపిస్తుంది. ఇక్కడ మనం యూజ్ చేసిన రస్ట్ రిమూవర్ వచ్చేసి ఎంవైకే ఆర్మెట్ వాళ్ళదండి. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, రీఆర్మ్ రస్ట్ రిమూవర్. దీని కాస్ట్ వచ్చేసి మార్కెట్లో మనకి త్రీ ఫిఫ్టీ నుండి అవైలబుల్ ఉంటుంది. దీన్ని మనం ఐరన్కి అంటే కొంతమంది సువ్వ అంటారు అలా అంటారు కదండి, ఈ ఐరన్కి మనం వేసేలా ఉంటే టూ టైమ్స్ అప్లికేట్ చేస్తేనే మనకి ప్రాపర్గా డస్ట్ అనేది రిమూవ్ అయిపోతుంది. అలా అప్లికేషన్ చేసిన తర్వాత క్లాత్ పెట్టి తుడుచుకోవాలి. ఇంకొక మెయిన్ థింగ్ ఏంటంటే మా వాళ్ళు అలవాట్లే అంటే గ్లౌజెస్ వేసుకోరనమాట. గ్లౌజెస్ కన్ఫామ్గా వేసుకోండి రస్ట్ రిమూవర్ యూజ్ చేసేటప్పుడు.
ఇది వచ్చేసి మనకి జింక్ ప్రైమర్. రస్ట్ రిమూవర్ వేసి మనం క్లీన్ చేసుకున్న వెంటనే జింక్ ప్రైమర్ అనేది మనం అప్లికేషన్ చేసుకుంటాం. దీన్ని వేసుకోవడం వల్ల మనకి ఏమవుతుందంటే రస్ట్ని అక్కడే స్టాప్ చేస్తుంది. ఈవెన్ కొత్తగా రస్ట్ ఏదైనా వచ్చేలా ఉంటే ఇది ఫామ్ అవ్వకుండా చూసుకుంటుంది అనమాట. సో ఈ కెమికల్స్ మనం యూజ్ చేసి రీప్లాస్టింగ్కి స్ట్రెంత్ ఇస్తాం మనం. ఇక్కడ చూడండి, మనం రస్ట్ రిమూవర్ కూడా టూ కోట్స్ అప్లికేషన్ చేసుకోవాలి. ఇది వేసేటప్పుడు కూడా మీరు ఐకి ప్రొటెక్షన్ తీసుకోవాలి, అలాగే హ్యాండ్కి ప్రొటెక్షన్ తీసుకోవాలి. దీని అప్లికేషన్ వీడియో మన దగ్గర లేదు, సో ఇలాగే పెట్టేస్తున్నా. మన వాళ్ళు టూ టైమ్స్ అప్లికేషన్ చేశారు. ఇక నెక్స్ట్ మనకి స్టెప్ ఏంటంటే బాండింగ్ పర్పస్కి మనం రీప్లాస్టింగ్కి బాండింగ్ ఏజెంట్ ఉండాలి మనకు. బాండింగ్ ఏజెంట్ ఇక్కడ వచ్చేసి మనం జైడెక్స్లో కోల్డ్ బాండ్ తీసుకుంటున్నాం. కోల్డ్ బాండ్ మనకి బాగానే ఉంటుందండి. దీన్ని వన్ కోట్ అప్లికేషన్ చేసి మనం ఫార్టీ మినిట్స్ తర్వాత ఈ రెడీ టు ప్లాస్టర్తో మనం మనకు కావాల్సిన లేయింగ్స్ అనేది మనం ప్రొవైడ్ చేసుకోవచ్చు అనమాట. ఇక బాండింగ్ పర్పస్లో మనకి చాలా టైప్స్ ఉన్నాయండి. లాటెక్స్, పాలిమర్ అనేది మనం బాండింగ్ పర్పస్కి యూజ్ చేస్తాం. అది పైన స్లాబ్కి అవనివ్వండి, లేదా ఈ ప్లాస్టింగ్కి అవనివ్వండి. సో ఇలా బాండింగ్ పర్పస్కి యూజ్ చేస్తాం అనమాట. ఇది వచ్చేసి మనకు one is to one ratio ఉంటుంది. అంటే ఒక లీటర్ కెమికల్కి ఒక లీటర్ వాటర్. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదే మనకండి repair mortar. Repair mortar and replastering చాలా కంపెనీస్లో అవైలబుల్ ఉన్నాయి. డాక్టర్ ఫిక్సిట్, ఏషియన్, ఇంకా అలాగే వెళ్తే ఫాస్రాక్, చాలా కంపెనీస్లో ఈ రిపేర్ మోటార్స్ అవైలబుల్ ఉన్నాయి. ది బెస్ట్ది మీరు తీసుకోండి. ఇది కూడా మనం ప్రాపర్గా రేషియో మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ విధంగా మనం ఎక్కడైతే మనం ప్లాస్టింగ్ అప్లికేషన్ చేస్తున్నామో అక్కడ వన్ కోట్ అప్లికేషన్ చేయాలి కోల్డ్ బాండ్తో. కోల్డ్ బాండ్ అనే కాదండి, నేను మళ్ళీ చెప్తున్నా, బాండింగ్ పర్పస్ చాలా ఉన్నాయి. ఇప్పుడు మనకు Doctor Fixit three not one U R P ఉంది కదా, అది కూడా మనకి బాండింగ్ పర్పసే. సో ఇలా బాండింగ్ పర్పస్ కెమికల్స్ యూజ్ చేస్తేనే మనకు ప్రాపర్గా బాండింగ్ అనేది ఉంటుందన్నమాట. ఈ దీన్ని అప్లికేషన్ చేసిన తర్వాత మనం ఫార్టీ మినిట్స్ అయితే డ్రై డ్రై అవ్వనివ్వాలి. ఫార్టీ ఫార్టీ మినిట్స్ తర్వాత మనకు అది ఒక దీన్ని ఏమంటారు, స్టిక్కింగ్ కండిషన్కి వస్తుంది. అంటే గమ్ అంటాం కదా, ఆ కండిషన్కి వస్తుంది. అప్పుడు మనం ప్లాస్టింగ్ చేసుకోవాలి. ఇక్కడ ప్లాస్టింగ్ కూడా డైరెక్ట్ అనేది మనం ప్లాస్టింగ్ చేసుకోకూడదు. లేయర్ బై లేయర్, అంటే ఈరోజు వన్ ఇంచ్ ఎక్కించినామంటే రేపు మళ్ళీ వన్ ఇంచ్ ఎక్కించుకోవాలి. అలా డే బై డే చేయాలి, కానీ ప్రాసెస్ మనది డైరెక్ట్ అయితే ఉండదన్నమాట. సో ఈ విధంగా చేసుకోవాలి మనం. ఇక్కడ చూడండి, ఇప్పుడు మనం రిపేర్ మోటార్ని చూజ్ చేసుకున్నాం. ఇక్కడ రిపేర్ మోటార్ వచ్చేసి మనకు ఇది పాలిమర్, కార్న్ ఫైబర్, అలాగే శాండ్, సిమెంట్, ఇవన్నీ పర్టికులర్గా రేషియోతో మనకు వస్తుంది. దీన్ని యూజ్ చేయడం వల్ల ఏమవుతుందంటే మనకు at the time same strength of concrete, అంటే కాంక్రీట్లో మనకి ఎంత స్ట్రెంగ్త్ అయితే మనం స్లాబ్కి ఇవ్వగలమో అలాంటి స్ట్రెంగ్త్నే ఇక్కడ మనం ఈ రిపేర్ మోటార్తో ప్రొవైడ్ చేస్తామన్నమాట. సో అందుకనే చెప్తున్నాం.
మీరు ఒకవేళ ప్లాస్టింగ్ చేసుకునేలా ఉంటే శాండ్ సిమెంట్ స్కిప్ చేసి కొంచెం అంటే ఒక ఫైవ్ థౌజండ్ లేదా సిక్స్ థౌజండ్ కంటే ఎక్కువ అవ్వదండి ఎంత పెద్దదైనా. ఇంకా పెద్దదనుకున్నా మనకు టెన్ థౌజండ్ కంటే ఎక్కువ అవ్వదు. ఇలాంటి కెమికల్స్తో చేసుకోవడం వల్ల మనకు బెటర్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు మనం దీని రేషియో ఎలా అంటే సేమ్ డైరెక్ట్ అనమాట. ఇప్పుడు మనకి ఎంత కావాలో అంత రిపేర్ మోటార్ తీసుకుంటాం. దాని తర్వాత మళ్ళీ మనం వాటర్ యాడ్ మిక్స్ చేసుకొని మనం ఏ కంటెంటీసీలో అయితే అప్లికేషన్ చేయాలనుకుంటున్నామో ఆ కంటెంటీసీతోనే మనం అప్లికేషన్ చేయాలి. చాలా సింపుల్ మెథడ్స్ అండి. కానీ మనం శాండ్ సిమెంట్ యూజ్ చేయడం వల్ల ఏమవుతుందంటే వాటిలో పర్టికులర్ స్ట్రెంగ్త్ లేకుండా సేమ్ రిపీట్ అయ్యే ఛాన్సెస్ మనకి ఎక్కువ ఉంటాయి. ఇది మనకి బాండింగ్ పర్పస్ కింద మనం బాండింగ్ పర్టికులర్గా pin to pin chemicals use చేస్తాం కాబట్టి మేబీ డ్యామేజ్ అవ్వడం చాలా తక్కువ. కొంతమంది అంటారు అన్న మేము ప్లాస్టింగ్కి ఎన్ఎస్ సిక్స్టీ ఫైవ్ వాడతామని. ఎన్ఎస్ ఎన్ఎస్ సిక్స్టీ ఫైవ్ వచ్చేసి మనకి గ్రౌటింగ్ పర్పస్, దాన్ని ప్లాస్టింగ్కి వాడితే అది నిలబడదు. సో అలాంటివన్నీ స్కిప్ చేసి మీరు ఎప్పుడైనా రీప్లాస్టింగ్ చేసుకునేలా ఉంటే రిపేర్ మోటార్సే మనకు మార్కెట్లో చాలా అవైలబుల్ ఉన్నాయి, వాటిని యూజ్ చేయండి. ఇక్కడ కనిపిస్తున్నట్లుగానే మనం లేయర్ బై లేయర్ అంటే ఈరోజు హాఫ్ ఇంచ్ మనం టోటల్ రూఫ్కి మాల్ ఈ రిపేర్ మోటార్తో ప్లాస్టింగ్ చేసామంటే రేపు వన్ ఇంచ్, మళ్ళీ అవతల హాఫ్ ఇంచ్, ఇలా పర్టికులర్గా మనం ఒక వన్ ఇంచ్ గ్యాప్తో మనం ఈ రేషియో అనేది చూజ్ చేసుకోవాలి. దాని తర్వాత నెక్స్ట్ మనకి ఏంటంటే ఇంకా డైరెక్ట్ ప్లాస్టింగ్. ఇక్కడ ఇంకొకటి ఈ రిపేర్ మోటార్ని మనం two days two days curing చేసుకున్న తర్వాతే మళ్ళీ మనం డైరెక్ట్ ప్లాస్టింగ్ అనేది చేసుకోవాలి నార్మల్ సిమెంట్ శాండ్తో. ఇలా చేసుకుంటే మనకి ఇలాంటి ప్రాబ్లం అనేది ఎప్పటికీ రిపీట్ అవ్వదు. అండ్ ఇంకొకటి పైన మనం అంటే రూఫ్ పైన వాటర్ ప్రూఫింగ్ ట్రీట్మెంట్ చేసుకున్న తర్వాతే కింద చేసుకుంటే చాలా బెటర్గా ఉంటుంది. ఇలాంటి సమస్యతో చాలామంది సఫర్ అవుతున్నారు. దీన్ని మనం ఈ విధంగా చేసుకున్నామంటే మనకి లైఫ్లో ఎప్పటికీ మనం వాటర్ ప్రూఫింగ్ చేయించుకుంటే కింద మనకి అరౌండ్ ఒక ట్వంటీ ఇయర్స్ థర్టీ ఇయర్స్ వరకు మనకి ఇలాంటి ప్రాబ్లం అనేది జరగదు. ఇక్కడ మళ్ళీ చెప్తున్నా, మనం pin to pin step by step కరెక్ట్గా చేసుకుంటేనే మనకి ఇంత వస్తుంది. ఏదో వేసాం కదా, చేసాం కదా, ఏది పడితే అలా చేసాం కదా అని అనుకుంటే మనకు అన్ని ఇయర్స్ రాదు. ఇంకొకటి మళ్ళీ చెప్తున్నాను మీకు, మనం పైన పర్టికులర్గా చేసుకున్న తర్వాతే కింద చేసుకుంటే మేబీ మనకు బెటర్గా ఉంటుంది. ఇంకంతకు మించి ఇంకా మనం ఏం చేయలేమండి. ఇంకా టోటల్ రూఫ్కు మనం అప్లికేషన్ చేసుకున్న తర్వాత twenty four hours dry twenty four hours forty eight hours curing ఉండాలి మనకి మెయిన్ థింగ్. క్యూరింగ్ అయిన తర్వాత నార్మల్ ప్లాస్టింగ్ అంటే మనం రెగ్యులర్ ప్లాస్టింగ్ దా ఆ విధంగా మనం ప్లాస్టింగ్ చేసుకుంటే మనకి ఏమి ఇబ్బంది అవ్వదు. ఈరోజు వచ్చేసి మనం సెకండ్ డే ఇంత ఎక్కిచ్చేసాం, ఫైనల్ డే ఇంకొక కొంచెం ఎక్కిచ్చేసి క్లయింట్ వాళ్ళకి ఇచ్చేస్తాం. ఇలా మనది పిన్ టు పిన్ ఉంటుందన్నమాట. వీడియో మీలో ఎవరికైనా నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్లో మరిన్ని వీడియోస్ వస్తూ ఉంటాయి, చూస్తూ ఉండండి. మీకు వాటర్ లీకేజెస్తో సఫర్ అవుతుంటే మన ఛానల్లో ప్రతి ఒక్క దానికి ఎలా క్లియర్ చేసుకోవాలన్న వీడియోస్ అవైలబుల్ ఉంటాయి, చూడండి. అలాగే కొత్తగా ఎవరైనా చూసేవాళ్ళు ఉంటే లైక్ మాత్రం కన్ఫర్మ్ చేయండి.